Thank you. I love you madam. Yeah, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మీటింగ్ ఒకటి షెడ్యూల్ అయింది madam. That is very good of it. Yeah.
Look at that.
Waiting for, yes madam.
Graduate అయిపోయారు అంతే, తదాస్తు.
Yeah, thank you,
మీరు ఈ graduate.
thank you, thank you, thank you. Yeah,
Excellent. Thank you very much. Thank you very much.
thank you. And one more thing madam, actual గా మిర్రర్ వర్క్ అవి చేస్తున్నప్పుడు ఫస్ట్ లో అసలు మిర్రర్ వర్క్ చేస్తున్నప్పుడు నా ఫేస్ నాకు చూసుకోవడానికి I couldn't see my face actual గా. బట్ లేటర్ ఆన్ అసలు నా ఫేస్ నేను అద్దంలో చూసుకుంటే I'm feeling so happy, నవ్వు వచ్చేస్తుంది, నవ్వుతున్నాను. పొద్దున్నే లేవంగానే కూడా అసలు నేను ఎందుకు నవ్వుతున్నానో నాకు అర్థం కాదు, అంత మంచిగా నవ్వుతున్నాను. I'm like
Neelima గారు, మీరు ఇంత బాగా నవ్వుతున్నారు కాబట్టి మీకు ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. ఎప్పటి నుంచో ఎదురు చూసేది. That's all, simple. ఇప్పుడు ఎగ్జాంపుల్ Neelima గారిని తీసుకోండి, తన ప్రాక్టీస్, తన సక్సెస్.
thank you.
ఇక్కడ సక్సెస్ ఇంకా రాలేదు అంటే ప్రాక్టీస్ చేయట్లేదు literally. Am I right or not? ఎక్కడున్న వాళ్ళందరూ very much, very best.
Yes madam, thank you ma'am, thank you, thank you, thank you so much.
Got graduate. ఇవాళ నుంచి ఎవరు గ్రాడ్యుయేట్ అయ్యారు? ప్రశాంత్, మన క్లాస్లో ఎవరు పాస్ అయ్యారు? పాస్ అవడం మీన్స్ గ్రాడ్యుయేషన్ తీసుకున్నారు అనేది నేను చూస్తా. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది, చూస్తా. నీలిమ గారు is the first person to graduate. Congratulations, me project వచ్చింది. Love you. Yes అండి, ఇంకెవరు ఏదైనా చెప్తారా అండి? వసుధ గారు, వసంత గారు, ఏంటి మీరు ఏమైనా చెప్పాలా? షేరింగ్, షేరింగ్. ఎస్, యా, చెప్పండి. మీరు కూడా గ్రాడ్యుయేట్ అయ్యారా మన నీలిమ గారి నుంచి ఇవాళ నుంచి? ఎస్.
నేను మీకు ఓల్డ్ స్టూడెంట్ మేడం. మీరు స్టార్టింగ్ చేసినప్పటి నుంచి నేను ఉన్నాను. నన్ను మీరు గుర్తుపడతారో లేదో కూడా నాకు తెలియదు.
వసంత గారు,
వైజాగ్.
మీరు ఎందుకు గుర్తుండరండి నాకు, చెప్పండి.
అదే మేడం, అంటే క్లాసులకి అయితే అటెండ్ అవ్వలేదు. అప్పుడు మీరు ఫ్రీ సెషన్స్ ఇచ్చినప్పుడు నేను ఈవెన్ మా పిల్లల్ని స్విమ్మింగ్ తీసుకువెళ్తూ నేను వింటూనే ఉన్నాను మీ క్లాసులు.
వెరీ
మొన్న సాటర్డే ఫ్రైడే బిఫోర్ అనుకుంటా మేడం, మీరు నన్ను పిలిచారు. నెక్స్ట్ డే మాట్లాడదాం అన్నారు. ఈలోగా మనకి నాకు నెక్స్ట్ డే కొంచెం వేరే పని పడిపోయి నేను క్లాస్ అటెండ్ అవ్వలేదు మేడం.
చిన్న క్వశ్చన్ అడుగుతున్నారు.
రికార్డింగ్ అయితే రికార్డింగ్ అయితే విన్నా, చూసుకున్నాను madam.
Okay, very good, very good. ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి?
కానీ ప్రతిదీ మేడం, అంటే మీరు చెప్పిందంతా నేను చేస్తూనే ఉన్నా. అంటే ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నా గ్రూప్స్ లో నేనే వాయిస్ మెసేజ్ పెడుతున్నా, వాళ్ళకి కొంచెం మోటివేట్ చేస్తూ అలా కాదు, నేను ఫస్ట్ లో అలా అనుకున్నా, అలా కాదు అని అన్ని చెప్పాను మేడం. సో వాళ్ళు కూడా మీ మాటలకి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను మేడం, ఆ డౌట్లు పోయి అని కూడా నాకు రిప్లై ఇచ్చారు అండి madam.
Okay, very much, thank you.
నాకు డౌట్స్ అంటూ ఇందులో ఏం లేవు మేడం, మీరు చెప్పినవన్నీ నేను చేస్తూనే ఉన్నాను. కాకపోతే నాకు ఇదే మళ్ళా కంటిన్యూ చేయాలని ఉంది. నాకు ఇందులో కూడా అంటే ఒక అంటే నేను కూడా ఒక సర్టిఫైడ్ ఇలా చేయాలి అని అనుకుంటున్నాను మేడం. అది ఏంటన్నది.
ఎస్, బ్యూటిఫుల్గా చాలా మంది అడుగుతున్నారండి, చాలా మంది అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను నేర్చుకున్న నాలెడ్జ్ని ఒక బ్యూటిఫుల్గా తయారు చేసి నేను దాన్ని కూడా ప్రోగ్రామ్ చేయాలని ఒక ఛాన్స్లో ఉన్నాను, ఐడియాలో ఉన్నాను. It will take little time, డెఫినెట్గా మంత్ ఆర్ కమింగ్ మంత్స్లో డెఫినెట్గా చేస్తాము.
ఓకే.
ఎవరికైతే ఈ నాలెడ్జ్
నేను మేడం నాకు ఇంకా కొంచెం ఈ hooponopono చేయడం చేయగా చేయగా చాలా నా ఆరా కూడా చాలా లెవెల్ బాగా ఎక్కువైంది మేడం. అంటే ఫస్ట్ అంత ఉండేది కాదు, కానీ ఆరా బాగా డెవలప్ అయింది. అట్లనే ప్రాణిక్ హీలింగ్ లెవెల్ 1 కూడా చేశాను మేడం.
మన
కానీ అంటే వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం అని కాదు, కానీ hooponoponoలో ఎక్కువ ఉంది మేడం. అంటే పాజిటివ్ ఎనర్జీ చాలా, అంటే మనం కరెక్ట్ గా ఉంటే మన రిసీవింగ్ కూడా అలా ఉంది మేడం.
రైట్, ఇక్కడ మీకు ఎలా
అంటే ఏదనుకుంటే మేడం వెంటనే వెంటనే అయిపోతుంది. అంటే మనసులో అనుకుంటూ ఉంటే వెంటనే అయిపోతుంది మేడం.
బ్యూటిఫుల్, I know. ఇక్కడ ఎస్, hooponopono వసంత్ గారు చెప్పినట్టుగా hooponopono చేస్తే డెఫినెట్గా ఈజీ టూల్ మీకు ఇమీడియట్గా, అసలు దానికి ఇంకా ఏమీ అక్కర్లే. మన కర్మ క్లీనింగ్ ఆన్ గోయింగ్ వీల్స్ లాగా సో ఈజీగా అవుతుంది. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ వసంత్ గారు for practicing and motivating others. Thank you very much. Yes అండి, ఇంకా క్లాస్ టైం అయితే అరుణ గారు మీరు ఏమైనా చెప్పాలా? ఏమైనా చెప్పాలా? ఎస్, చెప్పండి, చెప్పండి. Thank you.
Ma'am, I'm sorry, please forgive me. Thank you. I love you ma'am. Love you lot. Ma'am, <laughs> I received 20 plus 40,000, 60,000 ma'am.
Look at that! Excellent, beautiful.
Thank you, thank you, thank you so much ma'am. నా మైండ్ సెట్ ఫుల్ హ్యాపీగా అయిపోయింది మ్యామ్. ఏం డౌట్ లేదు. Question no question ma'am.
No questions కాబట్టి రిజల్ట్స్ వస్తాయి.
క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు మేడం.
గ్రాడ్యుయేట్ అయిపోయాను అనుకుంటున్నారా? మీకు అర్థమైందా ఎలా ఉండాలో? ఎలా?
Happy ma'am, happy ma'am. మీ జతకి లైఫ్ లాంగ్ జర్నీ మ్యామ్.
అంతే, life long journey. Excellent, beautiful,
హ్యాపీగా మ్యామ్, హ్యాపీగా అంటే హ్యాపీగా.
love you.
ఒక్క నెగటివ్ లేదు మ్యామ్. ఎక్కడ పోయినా కూడా మాకి వాళ్ళంతా ఎక్కడన్నా వాళ్ళు చూసి ఏందో ఏడుస్తుంటారు, దేవుని ముందు అడుగుతుంటారు. కానీ నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, వీళ్ళకి ఇంకా ఎక్కడో ఎక్కడో ఉండారు, మనం చాలా ఫార్వర్డ్ అయిపోతున్నాము.
అది
<laughs> ఎట్లుంది తెలుసు మేడం, వాళ్ళు వాళ్ళు ఏడుస్తుంటే we are the luckiest fellows. మేము చాలా లక్ చేస్తున్నాము ఈ లెవెల్కి మేము నాలెడ్జ్ తీసుకున్నాము అంటే ఎంత మైండ్ రిలాక్స్ ఉంది తెలుసా.
మనలోనే.
ఎందుకు ఏడుస్తుంటారు వీళ్ళు పిచ్చోళ్ళక్క, ఎవరు ముందు అడుగుతుంటారు అనేది అట్లా ఉంది. కానీ అంత మన దగ్గరే ఉంది అనేది.
గారు, అరుణ్ గారు ఇంకోటి అనుకోవాలి, పాప సబ్ కాన్షియస్ మైండ్ కి ఇచ్చేస్తున్నారు ఏడుపునంతా అనుకోవాలి.
మేడం, వాళ్ళు నిన్న కొంచెం చర్చకు పోయింటి మ్యామ్, అట్లా ఫ్రెండ్స్ పిలిచినారని వాళ్ళు ఆడ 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 ఏడ్చి ఏడ్చి అడిగేది అన్ని చూస్తుంటే ఇంకా ఎక్కడో ఉంది వీళ్ళు అప్డేట్ కాలేదు, ఎక్కడో మారుమూల గ్రామంలోన.
సరే, మీరు వాళ్ళు బాధపడుతుంటే చూస్తే మీరు ఓపెన్ పని చేసుకోండి, వాళ్ళ బాధ పూష్ కాకే
లేదు మేడం, నా మైండ్లోకి ఎక్కలేదు మేడం, అసలుకు నాకు ఎక్కులేకదు. నేను ఎక్కి కాదు అంటే మేము అప్గ్రేడ్ అయిపోయినాం కదా, we have and post graduation అనే లెవెల్కి ఉంది మేడం మాకు, అంతే.
కదా. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇంకా బాగుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ అరుణ గారు పోస్ట్ గ్రాడ్యుయేట్.
సూపర్. అవును మేడం, చాలా చాలా హ్యాపీ. మా ఫ్రెండ్స్, మా పిల్లోడు, నా కొడుకు అందరు క్లాస్ లో ఉండారు, అందరు మా ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీ మ్యామ్. ఒక్క రిక్వెస్ట్, అది స్కేలింగ్ అని చెప్తుంటారు కదా, అది స్కేలింగ్ ఏమనేది అర్థమైతలేదు మేడం, చూపిస్తామంటున్నారు కదా మీరు స్కేలింగ్ అని.
రేపు చూపిస్తా, రేపు చూపిస్తా.
అదొక్కటి మేడం, అంతే, ఇంక వేరేది ఏం లేదు. No questions.
మీరు చెప్పారు కదా, తీసుకొచ్చి చూపిస్తాను. Okay,
Thank you, thank you, love you lot ma'am.
so much,
Soul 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 చాలా మంచిగా జర్నీ చేసింది మీ. Thank you so much.
thank you so much, love you. అమ్మయ్య, ఇద్దరు గ్రాడ్యుయేట్ అయిపోయారు ఇవాళ నుంచి. ఇంకెవరయ్యారండి గ్రాడ్యుయేట్? ఎవరయ్యారు? ఎవరికి బాగా అర్థమయ్యి మెరకలు చేశారు? ఎస్ అండి, సరస్వతి గారు. ఎస్ సరస్వతి గారు, I'm sorry, please forgive me, thank you అండి. ఎస్ సరస్వతి గారు ఆల్రెడీ అయిపోయారు, ఇంకొకసారి మ్యూట్ చేసుకుంటారండి. యా,
ఒక్కసారి మ్యామ్, ఒక్కసారి ఒక్కసారి. I'm sorry, please forgive me, thank you, I love you ma'am.
yes,
ఎన్ని మెరకల్స్ చెప్పాలి మ్యామ్ మీకు. నాకు 8 years back 8 years back 15,000 ఇవ్వాలి మేడం.
ఓకే,
ఆమె ఒక 1 వీక్ బ్యాక్ వచ్చి నాకు 15,000 ఇచ్చి వెళ్ళింది మ్యామ్. <chuckles>
8 years ఎప్పుడు 15,000.
ఇంకొకరు 17,000 ఇవ్వాలి మేడం. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చనిపోయిండ్రు. వాళ్ళ బాబు దుబాయ్ నుండి వచ్చి ఆంటీ అమౌంట్ ఇవ్వాలి కదా, 17,000 ఎంత ఇవ్వాలి అడిగి ఇచ్చేయండి అని చెప్పిండ్రు మ్యామ్. వాళ్ళ కోడలు తీసుకొచ్చి నాకు 17,000 ఇచ్చేసింది ma'am.
Look at that, she is super graduate. అసలు అందరు గట్టిగా.
మీ వీడియోస్ యూట్యూబ్ లో చూస్తున్నాను మ్యామ్ నేను. అప్పటి నుండి కూడాను పాప సీఏ రాసింది. మొన్న కూడా చెప్పినా నాకు ఎట్లా మాట్లాడాలో అర్థం కాలేదు, ఏం చెప్పాలో అర్థం కాలేదు. సిఏ ఎగ్జామ్స్ రిజల్ట్ ఉండే మీ తర్వాత మీ యూట్యూబ్ ఛానల్లో చూసి రోజు రాసేదాన్ని మ్యామ్.
ఓకే,
పాస్ అయిపోయింది మ్యామ్, సిఏ పాస్ అయిపోయింది, పాస్ అయిపోయింది.
CA pass.
Babu 1.5 year నుండి ఆఫీస్ పెడతా అని చూస్తున్నాడు మేడం. అడ్వకేట్.
Okay.
Office పెడతా అని చూస్తున్నాడు. అస్సలు కుదరలేదు మేడం. 1.5 ఇయర్ నుండి కుదరలేదు.
Okay.
అయితే మీ క్లాస్‌లో జాయిన్ అయిన 1 వీక్‌కి నేను చెప్పిన 3 డేస్‌లో నీకు ఆఫీస్ దొరుకుతది సోను. నీకు ఎట్లాంటి ఆఫీస్ కావాలో అలాంటి ఆఫీసే దొరుకుతది. నువ్వు చూడు అంటే అనుకోకుండా వాడు ఫ్రెండ్ దగ్గరికెళ్తే అక్కడ ఒక అంకుల్ కలిసి నా ఆఫీస్ హిమాయత్ నగర్‌లో ఉంది ప్రమోద్. పోయి నువ్వు తీసుకో. అడ్వాన్స్ కూడా తీసుకోలేదు మ్యామ్. అడ్వాన్స్ కూడా తీసుకోకుండా ఆఫీస్ ఇచ్చేసిండు. నిజంగా మ్యామ్ ఎన్ని మెరాకల్స్, ఎన్ని మెరాకల్స్ చెప్పలేను నేను. ఒకసారి విండో నుండి బయటికి చూస్తున్నాను మ్యామ్. ఒక చెట్టు ఉంది. నేను అన్నాను వైట్ బటర్‌ఫ్లైస్ కనపడాలంటున్నారు అందరూ. అందరికీ కనిపిస్తున్నాయి. నాకు కూడా కనిపిస్తే బాగుందంటే 10, 15 బటర్‌ఫ్లైస్ మ్యామ్ చెట్టులో నుండి బయటకు వచ్చినాయి. నిజంగా మ్యామ్ చెట్టులో నుండి బయటకు వచ్చినాయి. ఒక 10, 15 బటర్‌ఫ్లైస్. అయితే మళ్ళీ అనుకున్నాను ఈ విండో వరకు వస్తే బాగున్ను అనుకున్నాను మ్యామ్. విండో వరకు 3 బటర్‌ఫ్లైస్ వచ్చినాయి మ్యామ్. నిజంగా మ్యామ్ ఇదైతే మిరాకల్. మళ్ళీ అనుకున్నాను విండో వరకు వచ్చినాయి, లోపలికి ఒక్కటన్ను వస్తే బాగున్ను అనుకున్నాను. రాలేదు. కిచెన్ లోకి వెళ్ళిపోయి బయటకు వచ్చి చూసేటప్పటికి టీవీ స్టాండ్ మీద ఒక బటర్‌ఫ్లై ఉంది మ్యామ్.
Look at ఇదే మరి
నిజంగా మ్యామ్. అసలు పిల్లలకు కూడా చెప్తే విచిత్రం. విచిత్రం మ్యామ్ ఇదైతే నిజంగా చాలా విచిత్రం మ్యామ్.
అండి
నాకైతే ఒకదానికొకటి, ఒకదానికొకటి అన్ని మిరాకల్స్ జరుగుతున్నాయి మ్యామ్. అది రైస్ బౌల్ పెట్టాం మ్యామ్. పెట్టిన హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు మ్యామ్. 1,65,500 వచ్చింది మ్యామ్. మా పిల్లలు అసలు మమ్మీ నువ్వు మళ్ళీ జాయిన్ అవ్వు, నువ్వు చాలా బాగున్నావు మమ్మీ, అన్ని మిరాకల్స్ జరుగుతున్నాయి అని నాకు ఏది కావాలంటే అది ఒక పెన్ను కానుండి అన్ని తెచ్చిస్తున్నారు మ్యామ్. నువ్వు మళ్ళీ జాయిన్ అవ్వు మ్యామ్, మమ్మీ చాలా బాగుంది మమ్మీ అంటున్నారు. ఇంతకుముందు ఊరికే ఆలోచించుకుంటూ కూర్చునేదాన్ని మ్యామ్. ఇప్పుడు అట్లా లేదు. చాలా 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 thank you, చాలా thank you. ఎన్ని మిరాకల్స్ అంటే నేను చెప్పలేను మీకు. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. రాసుకున్నాను ఇక్కడ, అన్ని రాసుకున్నాను.
Oh, I know. Look at that. Me butterflies మాత్రం మైండ్ బ్లోయింగ్. ఈవెన్ నేను
10, 15 మేడం, 10, 15 ఒక్కసారి బయటకు వచ్చాయి.
సరస్వతి గారు మీరు ఏం చెప్పారో నేను అలాగే చేస్తా. యూనివర్సిటీ నేను అలాగే ఆడుకుంటా, అలాగే ఆడుకుంటే మనకి
నిజంగా. నిజంగా మ్యామ్. నాకు ఇంకొక అవకాశం ఇచ్చినందుకు చాలా thank you ma'am. మొన్న నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నాకు ఈ రోజు సాటిస్ఫాక్షన్ ఉంది మ్యామ్ మీకు చెప్పినందుకు. చాలా thank you.
మీరు సూపర్ గ్రాడ్యుయేట్ అయిపోయారు. ఎస్ నీలిమ గారు And Saraswati గారు, సిహెచ్ సరస్వతి గారు, amazing.
చాలా చాలా thank you.
Thank you very
Thank you ma'am. Thank you ma'am. Thank you. Thank you so much.